అనిపిస్తుంది?
revanth reddy గారి పరిపాలన ఎలా ఉందంటే అంత అయోమయం ఉందండి. ఎందుకంటే చెప్పింది ఒకటి, చేసేది ఒకటి. ప్రజల్లో ఇంత వ్యతిరేకత ఎప్పుడు చూడలే, ఏ ప్రభుత్వం కూడా ఇంత తొందరగా వ్యతిరేకత రాలేదు. దానికి కారణం కూడా ఇచ్చిన హామీలు కానీ నెరవేర్చకపోవడము, ప్రజల్లో ఇంకా అసంతృప్తి చాలా నెలకొన్నదని నేను భావిస్తా ఉన్నాను.
అంటే వచ్చిన మొదటి సంవత్సరంలోనే ఇంత వ్యతిరేకత రావడం ఎట్లా చూస్తారు?
ఎట్లా చూస్తానంటే ఇప్పుడు వ్యతిరేకత ఎట్లా చేయనప్పుడే కదా వ్యతిరేకత వచ్చేది, వీళ్ళు చేయనప్పుడే అది వ్యతిరేకత అనేది వచ్చిందని నేను.
మరి ఇచ్చిన హామీలు నెరవేర్చలేనప్పుడు ఎందుకు ఇచ్చారు హామీలు మరి?
ఈ అధికారం రావాలంటే ఎన్నో వంద అబద్ధాలు ఆడాలి, వంద అబద్ధాలు ఆడితే కానీ అధికారంలో రావు. అధికారంలోకి వచ్చినాక అన్ని మర్చిపోతారు. వాళ్ళ స్వలాభం కోసం, వాళ్ళ స్వార్థం కోసం రాజకీయాలు చేసుకుంటూ ఏదో జనాలను మైండ్ డైవర్ట్ చేసుకుంటూ చేస్తూ ఉన్నారు. కానీ పరిపాలన అయితే అంత బాగోలేదు.
సో బీఆర్ఎస్ ఎలా ఉంది? బీఆర్ఎస్ పరిస్థితి రాష్ట్రంలో?
ఇప్పుడు మళ్ళీ బాపు రావాలని అంటున్నారు, ఇప్పుడు కోరుకుంటారు. ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్లు జరిగినా కూడా కేసీఆర్ అంటే ఇప్పుడు ఇచ్చేటప్పుడు తెలియదు, చెప్పేటప్పుడు హామీ ఇచ్చేటప్పుడు తెలియదా మీకు? హామీ ఇచ్చేటప్పుడు ఎలా ఇచ్చారు అంటే ఆ హామీ ఇచ్చేటప్పుడేమో మీకు బాగా అనిపిస్తుంది, ఇప్పుడు ఇచ్చేటప్పుడేమో బాధగా ఉంటుందా? కరెక్ట్ కాదు కదా అది. సో ఇచ్చేటప్పుడే ఆలోచించుకోవాలి, నువ్వు చేస్తావా లేదా, హామీ అమలు అవుతుందా లేదా, బడ్జెట్ ఉంటుందా లేదా అనేది ఆలోచించుకోవాలి.
సో మల్లన్న బయటకు వచ్చాడు, మన పోరాటం చేస్తున్నాడు revanth reddy మీద, ఎట్లా ఉండబోతుంది? ఆయన బయటికి రావడం, పంపించారా, ఆయన వచ్చారా, ఎట్లా ఎట్లా అనిపించింది?
ఏమో ఒక తీరుగా చూస్తూ ఉంటే కుమ్మక్కు రాజకీయాల్లాగానే అనిపిస్తున్నా ఉన్నది. ఎందుకంటే తెర వెనకాల ఏం జరిగేది మనకు తెలియదు, కానీ నేను తిట్టినట్టు చేయి, నువ్వు ఏడ్చినట్టు నువ్వు నటించు అనే టైప్లో ఉన్నది. ఇప్పుడు ఒకళ్ళు తిడుతూ ఉంటారు, ఒకళ్ళు ఏడ్చినట్టు చెప్తూ ఉంటారు. అది జనాలు ఏమనిపిస్తుంది, సింపతి మా కోసమే పని చేస్తున్నారేమో అనుకుంటారు. కానీ ఆడ చూస్తే తెర వెనకాల రాజకీయాలు బాగా నడుస్తున్నాయి, తెర వెనకాల వాళ్ళకు ఉన్నటువంటి స్వలాభం కోసమే ఇదంతా చేస్తున్నారని అనిపిస్తుంది.
ఇప్పుడు తీన్మార్ మల్లన్న ఒకసారి ఎమ్మెల్సీ అంటాడు, ఒకసారి క్యూ న్యూస్ అంటాడు, ఒకసారి కాంగ్రెస్ ప్రభుత్వం అంటాడు, ఒకసారి బీఆర్ఎస్ అంటాడు.
అంటే అందరూ తీన్మార్
అసలు ఏంది ఆయన స్ట్రాటజీ?
నిలకడ లేని మనిషి ఏదైనా ఒక స్టాండ్ తీసుకుంటే జనాల్లో దాని మీద ఫైట్ చేయాలి, ఒకటే స్టెప్ ఉండాలి. కానీ వివిధ రకాలుగా పార్టీలు మార్చుకుంటుంటే జనాల్లో కూడా ఎవరు
అంటే ఒకప్పుడు అంగిలాగా అన్నాడు, ఇప్పుడు ఓల్వో కార్లలో తిరుగుతాడు, దాన్ని ఎట్లా చూడొచ్చు?
ఇక అదే నేనేమంటున్నా, ఇప్పుడు మీడియా జర్నలిస్టు అని చెప్పుకుంటూ వచ్చి ఈరోజు జనాల్లో అదే రూపాయి రూపాయి ఛాయ్ ఒక పది రూపాయలు ఏంటన్నా ఛాయ్ అని అని చెప్పారు. ఛాయ్ మీకు ఛాయ్ పైసలు కాదన్నారు.
సాయి వైసల్
ఉమ్,
ఈరోజు ఎట్లా వచ్చినాయి అనేది ఆ జనాలకు అది అందరికీ తెలిసిందే, అర్థమైపోతుంది కదా.
ఉమ్,
అదే ఛాయ్ తాకుండా ఇప్పుడు ఛాయ్ కోసమే ఇప్పుడు అడిగినట్టుగా ఇప్పుడు అడగొచ్చుగా.
ఉమ్.
మరి అందరూ టీఆర్ఎస్ కేసీఆర్ బీజే టీఆర్ఎస్లోకి చేరుతాడు అని అంటున్నారు.
ఇక టీఆర్ఎస్ అయితే అంత పెద్ద జోక్ ఏం పెద్ద జోకే అనుకుంటాం మేము.
అంటే ఇప్పుడు ఆయన చేరడానికి ఒక బీఆర్ఎస్ తప్ప వేరే పార్టీలు ఏం లేవు కదా, అందులో కూడా వెళ్తారు.
అన్ని పార్టీ తిరిగి వచ్చాడు.
అంటే కేసీఆర్ని బాగా పొగుడుతున్నాడు కదా,
తీసుకోవద్దా నిన్న ఎట్లా తీసుకుంటారు? పొగుడుతారండి, ఇప్పుడు అవసరం కాబట్టి పొగుడుతున్నాడు. కానీ వాళ్ళు ఆలోచించాలి, అప్పుడు ఎట్లా
ఉమ్.
అంటే కేసీఆర్కి అవసరం ఉందంటావా మల్లన్నతోనే?
తిట్టారు, పొట్టు పొట్టు తిట్టారు కేసీఆర్ గారిని కానీ, కేసీఆర్ గారిని కానీ, ktr గారు కానీ, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కానీ అనేక రకాలుగా తిట్టారు, బదనాం చేశారు. సరే కొన్ని జరగవచ్చు, కొన్ని తప్పులు అనేది కామను జరుగుతాయి ప్రభుత్వం అన్నాక. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే సంక్షేమ పథకాలు కానీ.
ఇప్పుడు క్షమించి మల్లన్న మళ్ళీ బీఆర్ఎస్లోకి తీసుకోమంటారా లేకపోతే ఏం చేయమంటారు? ఇప్పుడు కేటీఆర్ గారికి కేసీఆర్ గారికి ఏం చెప్తారు?
అప్పుడు తిట్టినప్పుడేమో జనాల్లో బాగా అనిపించింది, ఇప్పుడు మళ్ళీ కేసీఆర్ సైడ్ పోయి ఇప్పుడు వీళ్ళని తిడితే జనాలు ఎట్లా యాక్సెప్ట్ చేస్తారండి?
ఉమ్, ఉమ్,
అంటే మనం ఎప్పుడు ఏ ముసుగేసుకుంటే ఆ ముసుగు లాగానే అందరు భావించుకుంటారు. ప్రజలు ఆలోచిస్తారు.
ఉమ్,
ప్రజలు జ ఏం అమాయకులేం కాదు
ఉమ్.
ఇప్పుడు ఆయ- ఆయనకున్న ఫాలోయింగ్కి కొత్త పార్టీ పెట్టి నెగ్గుకొస్తారంటారా?
జనాల్లో. ఎవరు
కొత్త పార్టీ పెట్టి ఏమన్నా మళ్ళీ ఛాన్స్ ఏముందంటారా? న్యూ పార్టీ ఏమన్నా?
కొత్త పార్టీలు అంటే ఇప్పటికే పార్టీలు చాలా ఉన్నాయి. కొత్త పార్టీలు పెట్టి ఏం చేస్తారు జనాల్లో ఏమైతుంది? పార్టీలు ఉన్నాయి, చాలా పార్టీలు ఉన్నాయి, అనేక పార్టీలు ఉన్నాయి. కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నాయి, వామపక్షాల పార్టీలు ఉన్నాయి, కాంగ్రెస్ ఉన్నది, బీఆర్ఎస్ ఉన్నది, బీజేపీ ఉన్నది, కే పాల్ పార్టీ కూడా ఉన్నది.
ఒకవేళ కొత్త పార్టీ పెడితే టీ మల్లన్న నెట్టుకొచ్చే సత్తా ఉందంటావా? కొత్త పార్టీ పెట్టే సత్తా ఉందా మల్లన్నకి?
అది ఓట్లు చీల్చడానికేమో అనుకుంటున్నాను నేను.
అంటే ఇప్పుడు బీసీ నినాదం ఎత్తుకున్నాడు కదా, బీసీలు నాకు ఓటేస్తారు, నాకు ఓసీల ఓట్లు అవసరం లేదు.
ఎందుకంటే బీసీ బీసీ నినాదం ఎత్తుకుంటే కొంత ఓట్లు చీల్ వ్యతిరేకత ఓట్లు అని ఓసీలు అంటే ఇప్పుడు జనాలు ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ కాదండి, జనాలకు ఏం చేయాలనేది ఆలోచించాలి. ఏ ప్రభుత్వం అయినా కూడా ఎవరైనా కూడా. ఒక బీసీ వాళ్ళమే లేదు కదా రాష్ట్రంలో, ఒక బీసీ వాళ్ళే లేము, ఒక ఎస్టీ వాళ్ళే లేము, ఒక ఎస్సీ వాళ్ళే లేము, అన్ని రకాల అన్ని కులాలు అన్ని మతాల ఉన్నటువంటి ప్రజలు ఉన్నారు. వాళ్ళ గురించి ఆలోచించాలి. కానీ ఏ ఏ కమ్యూనిటీకి ఆ కమ్యూనిటీ ఎత్తుకొని తిరుగుతూ ఉంటే జనాలను అంత అయోమయం చేస్తున్నారు, గురి చేస్తున్నారు.
సో ఫైనల్గా కేసీఆర్ ప్రభుత్వం బాగుండేనా, ఇప్పుడు revanth reddy గారి పాలన బాగుండేనా అంటే ఏం చెప్తారు మీరు?
అసలు ఏ ఇంతవరకు పరిపాలించినటువంటి పార్టీలలో ఇంత వ్యతిరేకత ఇంత తొందరగా వచ్చినటువంటి ఏమైనా ప్రభుత్వం ఉన్నదంటే ఈ యొక్క ప్రభుత్వం అని అనుకుంటున్నాను.
ఓకే
ఎందుకంటే సంవత్సరం లోపే వ్యతిరేకత స్టార్ట్ అయింది. ప్రభుత్వం ప్రభుత్వం వ్యతిరేకంగా ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో అనేక సమస్యలు ఉన్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో వ్యతిరేకత అప్పుడే మొదలైంది. మన సర్వే చేసినప్పుడు ఏ విధంగా చూసిరో అందరూ మీడియాలలో వచ్చి చూసినాం మనం అందరూ.
ఓకే.